ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి ఎందుకంటే ప్రస్తుత రోజుల్లో ఏ చిన్న రోగం వచ్చినా సరే లక్షల్లో హాస్పిటల్ బిల్లులు అవుతున్నాయి చిన్న చిన్న అనారోగ్య సమస్యలే ప్రాణాలను తీసేస్తున్నాయి కాబట్టి ఆయుర్వేద గ్రంథాలలో చెప్పబడిన కొన్ని అద్భుతమైన ఆయుర్వేద చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ శ్రీరామ్ అని కామెంట్ చేయండి మన ఆయుర్వేద శాస్త్రాల ప్రకారం ఒక్క నిమ్మకాయలోనే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయి ఉదయం పరగడుపున గోరువెచ్చని నీటిలో నిమ్మరసం కలుపుకుని తాగితే శరీరంలో చెడుకొవ్వు తగ్గిపోతుంది అలాగే ఎప్పుడైనా నీరసంగా ఉందనిపిస్తే కొబ్బరి నీళ్లలో నిమ్మరసం కలిపి తాగండి వెంటనే నీరసం తగ్గిపోతుంది అలాగే నిమ్మరసంలో కొంచెం పసుపు కలిపి పళ్ళు తోముకుంటే పంటి చిగుళ్ల నుండి రక్తం రాకుండా ఉంటుంది ఈ రోజుల్లో చాలామంది ఆడవారికి శరీరంలో రక్తం తగ్గిపోతుంది శరీరంలో రక్తం బాగా పెరగాలంటే ఐరన్ ఎక్కువగా ఉన్న ఆహారాన్ని తినాలి తోటకూర గోంగూర పాలకూర నువ్వులు బెల్లం ఎండుఖర్జూరాలు బీట్రూట్ ఇలాంటివి తింటే రక్తం బాగా పడుతుంది విపరీతమైన కీళ్లనొప్పులతో బాధపడేవారు జిల్లేడు ఆకును వేడిచేసి నొప్పులు ఉన్నచోట వేడిచేసిన జిల్లేడు ఆకును పెట్టుకోండి ఇలా ఒక వారం రోజులు చేస్తే నొప్పులన్నీ వెంటనే తగ్గిపోతాయి ఇలా చేయలేని వారు ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు గోరువెచ్చని నెయ్యితో అరికాళ్లను మర్దన చేసుకోండి నొప్పులు తగ్గిపోతాయి అలాగే నడుము నొప్పులతో బాధపడేవారు ఒక గ్లాసు పాలలో తేనె కలుపుకుని తాగండి క్రమక్రమంగా నడుము నొప్పి తగ్గిపోతుంది మనలో చాలామంది అధిక బరువుతో బాధపడుతూ ఉంటారు శరీర బరువు పెరిగితే ఎన్నో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి ముఖ్యంగా గుండె జబ్బులు పెరుగుతాయి కాబట్టి ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకునేవారు బోరువెచ్చని నీటిలో ఒక స్పూన్ నెయ్యిని కలిపి ఉదయం పరగడుపున తాగండి నెయ్యిలో ఉండే ఆరోగ్యకరమైన కొవ్వులు మన శరీరంలో ఉన్న చెడు కొలెస్ట్రాల్ని కరిగిస్తుంది అన్ని కూరగాయల్లో బోరు చిక్కుడు మన ఆరోగ్యానికి చాలా మంచిది గోరుచిక్కుడులో ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి అలాగే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి గోరుచిక్కుడు చిక్కుడు కూరను ఎక్కువగా తింటే మలబద్దక సమస్యలు కొలెస్ట్రాల్ సమస్యలు అలాగే అజీర్తి సమస్యలన్నీ తొలగిపోతాయి గోంగూర కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది వారానికి కనీసం రెండుసార్లైనా ప్రతి ఒక్కరూ గోంగూరను తినాలి గోంగూరని ఎక్కువగా తింటే శరీరంలో రక్తం పెరుగుతుంది కంటి చూపు మెరుగుపడుతుంది కిడ్నీ వ్యాధులు రాకుండా ఉంటాయి అలాగే గుండె ఆరోగ్యంగా ఉంటుంది కాబట్టి గోంగూరను ఎక్కువగా తినండి ఇక మీరు తినే ఆహారంలో తప్పకుండా వెల్లుల్లి ఉండేలా చూసుకోండి వెల్లుల్లిని ఎక్కువగా తింటే ఎముకలు దృఢంగా ఏర్పడతాయి ఇక షుగర్ సమస్యలతో బాధపడేవారు బెండకాయను ఎక్కువగా తినండి షుగర్ వ్యాధిగ్రస్తులకు బెండకాయ దివ్య ఔషధం ఎప్పుడైనా కడుపు నొప్పి వచ్చినప్పుడు వెంటనే కొంచెం వాము తినండి క్షణాల్లో మీ కడుపు నొప్పి తగ్గిపోతుంది ఇక నొప్పులతో బాధపడేవారు బొప్పాయి పండుని ఎక్కువగా తినండి ఇక ప్రస్తుత రోజుల్లో చాలామంది గుండె సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు గుండె నొప్పులు రావడం ఛాతిలో మంట రావడం ఇలాంటి సమస్యలతో బాధపడేవారు ఒక గ్లాసు నీటిలో ఒక స్పూన్ జీలకర్రను వేసి ఆ నీటిని బాగా మరిగించి చల్లారిన తర్వాత ఈ జీలకర్ర నీటిని తాగండి జీవితంలో గుండె సమస్యలు రాకుండా ఉంటాయి ఇక చాలామంది ఆడవారికి సమయానికి పీరియడ్స్ రావు అలాంటి ఆడవాళ్లు గోరవెచ్చని పాలలో పసుపు కలుపుకుని తాగండి సమయానికి నెలసరి వస్తుంది అలాగే పీరియడ్స్ సమయంలో కడుపు నొప్పి వస్తే పంచదార లేకుండా ఒక గ్లాసు నిమ్మరసాన్ని తాగండి నెలసరి సమయంలో కడుపు నొప్పి రాకుండా ఉంటుంది ఇక ప్రతి ఒక్కరూ ఉదయం నిద్రలేవగానే నానబెట్టిన బాదం పప్పులను తినండి నానబెట్టిన బాదం పప్పులను తింటే జీర్ణక్రియ పెరుగుతుంది శరీరానికి పుష్కలంగా ప్రోటీన్లు అందుతాయి గుండె సమస్యలు రాకుండా ఉంటాయి అలాగే చిన్నపిల్లలకు జ్ఞాపకశక్తి పెరుగుతుంది ఒకసారి జలుబు వచ్చిందంటే వారం రోజుల వరకు తగ్గదు కాబట్టి జలుబు వెంటనే తగ్గిపోవాలంటే వామును కాల్చి ఆ వాము వాసన చూడండి జలుబు వెంటనే తగ్గిపోతుంది మనలో చాలామందికి ఉన్నట్టుండి తలతిప్పినట్టుగా అనిపిస్తుంది అలాంటప్పుడు నిమ్మరసంలో జీలకర్రను తింటే తలతిప్పుడు సమస్యలన్నీ తగ్గిపోతాయి ఇక కాకరకాయ మన ఆరోగ్యానికి చాలా మంచిది కాకరకాయ బీపీ సమస్యలను తగ్గిస్తుంది అలాగే కడుపులో నులిపురుగులు ఉన్నవారు కాకరకాయని ఎక్కువగా తినండి ఇక ఎప్పుడైనా వాంతులు అవుతుంటే వెంటనే ఒక చిన్న లవంగాన్ని తినండి లవంగం తింటే క్షణాల్లో వాంతులు తగ్గిపోతాయి అలాగే గ్యాస్టిక్ సమస్యలతో ఇబ్బంది పడేవారు ప్రతిరోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత రెండు లవంగాలను నోట్లో వేసుకుని చెప్పరించండి గ్యాస్టిక్ సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ప్రతిరోజు గుప్పెడు గుళ్ళను తినండి జీవితంలో క్యాన్సర్ సమస్యలు రాకుండా ఉంటాయి మనలో చాలామంది ఆడవారు యవ్వనంగా కనిపించాలని కోరుకుంటారు ముఖంపైన ముడతలు రాకుండా మీ ముఖం కాంతివంతంగా కనిపించాలంటే సబ్జా నీటిని ఎక్కువగా తాగండి జుట్టు ఒత్తుగా పెరగాలంటే ఒక చెంచా మెంతిపొడిని కొబ్బరి నూనెలో వేసి ఆ కొబ్బరి నూనెను మరిగించి చల్లారిన తర్వాత ఆ నూనెతో తలకు మర్దన చేసుకోండి జుట్టు ఒత్తుగా పెరుగుతుంది అలాగే తెల్ల జుట్టు నల్లగా మారాలంటే ఉల్లిపాయ పేస్ట్ని తలకు పట్టించి ఒక గంట తరువాత తలస్నానం చేయండి వారానికి ఒకసారి ఇలా చేస్తూ ఉంటే తెల్ల జుట్టు నల్లగా మారుతుంది కిడ్నీ సమస్యలతో బాధపడేవారు కరివేపాకుని ఎక్కువగా తినండి కరివేపాకును క్రమం తప్పకుండా ఆహారంలో తీసుకుంటే మలబద్దక సమస్యలు అజీర్తి సమస్యలు తొలగిపోతాయి అలాగే బాలింతలకు పాలు పడడానికి కరివేపాకు ఎంతగానో ఉపయోగపడుతుంది ప్రతిరోజు ఒక చెంచా నువ్వులను తింటే షుగర్ సమస్యలు రాకుండా ఉంటాయి ఇది హైబీపీని తగ్గిస్తుంది శరీరంలో చెడు కొలెస్ట్రాల్ను కరిగిస్తుంది ఎప్పుడైనా మీకు ఒత్తిడిగా అనిపిస్తే వెంటనే ఒక యాలుక్కాయను తినండి ఇక కిస్మిస్లను ఎక్కువగా తింటే కిడ్నీలో రాళ్లు ఏర్పడకుండా ఉంటాయి ఎముకలు దృఢంగా తయారవుతాయి అల్సర్ సమస్యలతో బాధపడేవారు పెరుగులో తేనె కలిపి తింటే అల్సర్ సమస్యలు తగ్గిపోతాయి అలాగే నోటిపూత సమస్యలు పంటి నొప్పులతో బాధపడేవారు పెరుగులో వాము కలిపి తినండి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి